Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నా పేరు నల్లప్ప, KVPS రాష్ట్ర అధ్యక్షులు. ఈ నెల 25వ తారీఖున దళిత గిరిజనులకు సంబంధించి దాడులకు గురైనటువంటి బాధితులతో విజయవాడలో ధర్నాను కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ధర్నాను నిర్వహిస్తున్నాం. ప్రధానంగా దళిత గిరిజనులకి రక్షణగా ఉన్నటువంటి SC.ST అత్యాచార నిరోధక చట్టం 1989, 2013 సవరణ చట్టం సంబంధించినది. ఈ చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి పోలీసులు, రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. కేసు నమోదు చేయడానికి ఎఫ్ఐఆర్ కార్డర్స్ నుంచి స్ట్రగుల్ స్టార్ట్ అయితే విచారణ ప్రారంభం ముగిసేంత వరకు అనేకమైనటువంటి ఆటంకాలను ఎదుర్కొంటున్నారు దళిత గిరిజనులు. కౌంటర్ కేసులు పెట్టడం అనేటువంటిది ఇటీవల కాలంలో బాగా పెరిగింది. స్టేషన్ బెయిల్ ఇచ్చేటువంటి ప్రక్రియ సిఆర్పిసి సంబంధించినటువంటి 41వ నిబంధన పేరు మీద స్టేషన్ బెయిల్ ఇస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. యాక్చువల్గా Supreme Court Arnesh Kumar versus Union of India కేసుకు సంబంధించినటువంటి దానిని ఆధారం చేసుకొని 7 సంవత్సరాల లోపు శిక్ష పడేటువంటి కేసులు బెయిల్ ఇవ్వాలనేటువంటిది సాకు చూపి ప్రత్యేక చట్టమైనటువంటి SC.ST అత్యాచార నిరోధక చట్టాన్ని దీంట్లో కలిపి పోలీసులు చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం అనేటువంటిది కుల వ్యతిరేక పోరాట సంఘం భావిస్తున్నది. అట్లాగే బాధితులకు పరిహారాలు, ఉద్యోగాలకు సంబంధించినటువంటిది నిర్లక్ష్యం కూడా బాగా జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులను మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది తప్ప పరిహారాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ప్రత్యేక కోర్టులు, విచారణకు సంబంధించింది, న్యాయ సలహాలు, న్యాయానికి సంబంధించినటువంటి ప్రయాణ భత్యాలు ఇవన్నీ కూడా దళిత గిరిజనులకి ఎవరైతే బాధితులకు ఉన్నారో వాళ్ళకి అందకోకుండా పోతూ ఉన్నాయి. ఈ రీత్యా పరిహారాలతో పాటు అనేక కేసులకు సంబంధించి నిర్వీర్యం చేసేటువంటి ప్రక్రియ పోలీసు యంత్రాంగం ఇటీవల కాలంలో ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు కూడా దళిత గిరిజనులకు రక్షణగా ఉన్న చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటిది వేగవంతమైంది. దీని రీత్యా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఈ నెల 25వ తారీఖున పెద్ద ఎత్తున విజయవాడలో బాధితులతో ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాలో బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని కలిసి ఈ ధర్నాన్ని జయప్రదం చేయాలనేటువంటిది కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర కమిటీ కోరుతున్నది.